PTLU న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. సమయ పాలన పాటించని పశ్చిమ గోదావరి జిల్లా ఆక్స్ఫర్డ్ స్కూల్ యూనివర్సిటీకి ఇచ్చేటువంటి అన్ని ప్రభుత్వ సెలవులను ప్రైవేటు డిగ్రీ కాలేజీలు కూడా వర్తింపచేయాలని వినతి పత్రం సమర్పణ. శ్రీభారతి స్కూల్పై చర్యలు తీసుకోండి. పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రైవేట్ స్కూళ్ళ ఆగడాలు పతాక స్థాయికి చేరుకున్నాయి. ఏలూరు పట్టణంలోని ఆక్స్ఫర్డ్ స్కూల్లో ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు క్లాసులు నిర్వహిస్తున్నారు. ఇదేమని ప్రశ్నించినటువంటి PTLU అధ్యక్షుడు దిద్దే ambedkar గారికి ఆ ప్రిన్సిపాల్ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? తల్లిదండ్రులే వారిని అక్కడ ఉంచుతున్నారంట, వాళ్ళు వచ్చే వరకు ఉండాలంట, అందుకనే వాళ్ళు వేచి చూస్తున్నారంట. ఇదేమి సోద్యం? నన్నయ్య విశ్వవిద్యాలయ క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వ సెలవులను ప్రైవేటు డిగ్రీ కాలేజీలకు కూడా వర్తింపచేయాలని చెప్పేసి ఆ లెక్చరర్ల సంఘం అధ్యక్షుడు ఎన్ అనిల్ చౌదరి మరియు ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ రిజిస్ట్రార్ను కలిసి వినతి పత్రం అందించారు. శ్రీభారతి విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి PTLU రాష్ట్ర అధ్యక్షులు దిద్దే ambedkar గారు మరియు ఉపాధ్యక్షులు కృష్ణారావు గారు DO గారిని కలిసి వినతిపత్రం సమర్పించడం జరిగింది.
Good evening friends. మరి ప్రైవేట్ టీచర్స్ అండ్ లెక్చరర్స్ యూనియన్కి సంబంధించిన వార్తలన్నీ కూడా ప్రతిరోజు రాత్రి 9 గంటలకు ప్రైమ్ టైంలో మనం ఈ న్యూస్ బులెటిన్స్ ఈ యూట్యూబ్ లింక్ ద్వారా మనం వీక్షించవచ్చు.
Snow Music Studio.
అలాగే మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూపులకి, అలాగే మీ ఫేస్బుక్ అకౌంట్లలో మన ఈ యూట్యూబ్ లింక్ని షేర్ చేసి మన సమస్యల్ని మొత్తం ప్రపంచానికి తెలియజేసేటట్లుగా మీ అందరూ కూడా వీటిని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
Snow Music Studio.
Thank you, thank you very much.